మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ రోజుల్లో చాలామందిని ఎక్కువగా బాధపెట్టే సమస్య డబ్బు. డబ్బు లేనిదే ఏ పని జరగదు. ఏ చిన్న పని జరగాలన్నా డబ్బు చాలా అవసరం. డబ్బు లేకపోతే అసలు మనిషిలా కూడా చూడదు ఈ సమాజం. ఎవరైనా వ్యక్తి దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే వారి చుట్టూ ప్రజలంతా తిరుగుతూ ఉంటారు. వారిని ఎంతో గౌరవిస్తారు. ఒకవేళ వారి డబ్బు మొత్తం అనుకోకుండా అయిపోయిందంటే మనిషిలా కూడా చూడరు. సహాయం చేయడానికి ఒక్కరు కూడా ముందుకు రారు. డబ్బుకు అంత విలువ ఉంది. మరి ఈ డబ్బు మన చేతిలోనికి రావాలన్నా, మన దగ్గర నిల్వ ఉండాలి అన్నా మీరు చేసే పనులతో పాటు కొంచెం దేవుని యొక్క అనుగ్రహం కూడా ఉండాలి. కానీ చాలామందికి దైవానుగ్రహం ఉండదు. అందుకే వారు చేసే పనులలో ఎంత కష్టపడినా డబ్బు రాదు. మరికొంతమందికి వచ్చినా అది ఇంట్లో అవసరానికి ఉపయోగపడదు. మరి దైవానుగ్రహంతో ధనం మీద పట్టు సాధించాలంటే ఏం చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ఏదైనా ఒక మంచి రోజు అంటే ఏ రోజైతే మీకు బాగా కలిసి వస్తుందో, ఆ పనిని మొదలుపెట్టినా విజయవంతం అవుతుందో అటువంటి రోజు చూసుకొని ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసుకొని పంచలోహాలతో ఒక కడియాన్ని తయారు చేసుకోండి. ఆ కడియాన్ని మధ్యాహ్నం లోపల తయారు చేయించుకోండి. తరువాత ఇంటికి తెచ్చుకుని పూజా గదిలో పెట్టి ఉంచండి. ఆ రోజు సాయంత్రం సూర్యాస్తమయం తరువాత అంటే ఒక ఆరు గంటల తరువాత శుభ్రంగా స్నానం చేసి, లేదంటే కాళ్ళు చేతులు కడుక్కుని పూజా గదిలోనికి వెళ్ళి పూజ చెయ్యండి. మీ ఇష్ట దైవం లేదా లక్ష్మీదేవి దగ్గర ఈ కడియాన్ని పెట్టండి. ఈ కడియాన్ని లక్ష్మీదేవి వద్ద పెట్టి పూజించండి. అమ్మవారికి చక్కగా ఎరుపు లేదా పసుపు రంగు పుష్పాలను సమర్పించి పూజించండి. పూజ పూర్తయిన తరువాత ధూపదీప నైవేద్యాలను సమర్పించి ఈ కడియానికి కూడా చూపించండి. అలాగే పసుపు మరియు కుంకుమ బొట్లను కడియానికి పెట్టండి. అమ్మవారికి నైవేద్యంగా చక్కగా నెయ్యితో తయారు చేసిన హల్వాను పెట్టండి. పూజ పూర్తయిన తరువాత ఆ హల్వాను కేవలం ఇంట్లోని వారు మాత్రమే తినండి. పంచలోహ కడియాన్ని పూజా గదిలోనే ఆ రోజంతా ఉంచేయండి. మరుసటి రోజు ఉదయాన్నే చక్కగా స్నానం చేసి ఆ కడియాన్ని తీసి మీ సంకల్పాన్ని చెప్పుకొని చేతికి ధరించండి. ఇలా చేయటం వలన మీరు చేసే ప్రతి పనిలో ఆ భగవంతుని అనుగ్రహం కలిగి విజయాలను పొందుతారు. కనుక మీరు కూడా ఈ చిన్న పరిష్కారాన్ని చేసి అష్టైశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.